నమస్కారం మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు పాచిపెంట చిన్నస్వామి, ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. మొన్నటిది ఇరవై ఏడో తేదీన ఆంధ్రప్రదేశ్ గౌరవ శాసన స్పీకర్ గారు చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు గిరిజనులు మనోభావాలు దెబ్బతీసే విధంగా వ్యాఖ్యలు చేయడం సరికాదు. తమరు రాజకీయ దిట్ట, చాలా అనుభవజ్ఞులు. అయితే ఒక హుందాతనం, ఒక స్పీకర్ అంటే చాలా వేలు వేలు అయినటువంటి పోస్టులో ఉండి మీరు ఈ వ్యాఖ్యలు ఒకటి బై డెబ్బై చట్టాన్ని సవరించాలి, అక్కడ హోటళ్ళు కట్టాలి, టూరిజం హబ్బు కట్టాలి అంటే అది సరికాదు సార్. మీరు గిరిజనులకు అభివృద్ధి చేయాలంటే ఇక్కడ చాలా మార్గాలు ఉన్నాయి. ప్రభుత్వం ద్వారా అడ్డాకుల పరిశ్రమ, అటవీ ఉత్పత్తుల ద్వారా మిరియాల పరిశ్రమ, కాఫీ పరిశ్రమ, అనేక పరిశ్రమలు పెట్టి మా గిరిజన ప్రాంతాలని అభివృద్ధి చేయాలంటే మీరు చేయవచ్చు. కానీ బడా బడా నేతలకు, బడా పరిశ్రమలకు, బడా అనిల్ అంబానీ, అదానీలకు మీరు కట్టబెట్టేటంటూ వ్యాఖ్యలు ఇది ఉంది మేము అనుకుంటున్నాం. ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమలు దోచిపెట్టడానికే ఈ వ్యాఖ్యలు చేశారని మేము భావిస్తున్నాం. అనంతగిరి మండలంలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్, అరకువేలిలో దాపుగూడ మైనింగ్ కానీ, చింతపల్లిలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కానీ, ఇవి అన్నీ మీరు కేంద్ర ప్రభుత్వం కనుసందుల్లోనే ఇవి మీరు బడా నేతలకు, బడా వ్యాపార సంస్థలు కట్టబెట్టాలని చూస్తున్నారని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే గత నెలలోనే గౌరవ అమిత్ షా గారు పార్లమెంట్లోనే రాజ్యాంగానికే అవమానించకరటైనటువంటి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోసమే ఆయన అవమానించారు. అదే రీతిలో మీరు మన గిరిజన హక్కుల్ని, చట్టాలని మీరు అవమానించడం చాలా దురదృష్టకరం. ఈ వ్యాఖ్యలు మీరు తక్షణమే వెనక్కి తీసుకోవాలి. మీరు చేసిన వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ అరకు కమిటీ తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో గిరిజన హక్కుల జోలికి మీ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల కూటమి ప్రభుత్వము మన గిరిజన జోలికి వస్తే చాలా మీకు అధోగతి పాలవుతుంది, మీకు దగ్గర పడుతుంది, మీ రాజకీయం సన్యాసం తీసుకునే పరిస్థితి వస్తుంది. గిరిజనులు యువతకు ఇక్కడ ఉద్యోగావకాశాలు కల్పించాలంటే ఐటీడీలో అరవై నాలుగు శాఖలు ఉన్నాయండి. ఈ అరవై నాలుగు శాఖల్లో రాజ్యాంగంలో కల్పించినటువంటి మనకు అనేక రకాలైనటువంటి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. చదువుకున్న నిరుద్యోగులు ఖాళీగా ఉన్నారు, ట్రైకర్ రుణాలు, అనేక రకమైనటువంటి కుటీర పరిశ్రమ శిక్షణలు, అనేక రకాలైనటువంటి మార్గాల్లో చూపి మాకు అభివృద్ధి చూపవచ్చు. మీరు ప్రభుత్వం ద్వారా అభివృద్ధి చేయాలనుకుంటే ఆ విధంగా కాకుండా మాకు గిరిజనులకు వెన్నుపోటు పొడిచే విధంగా మీరు ఈ వ్యాఖ్యలు చేయడం సరికాదనేది నేను చిన్నవాడుగా, నేను ఒక గిరిజనుడిగా, రాజకీయ నాయకులు చిన్నవాడుగా, అనుభవం లేకపోయినట్టు అయినట్టుగా మీకు నేను విమర్శించవలసి వస్తుంది. విమర్శిస్తున్నాం. గిరిజన గిరిజన బిడ్డల మీద స్త్రీలు మీ స్త్రీలు మిమ్మల్ని చీకొట్టే రోజులు వస్తాయి. రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి మీరు చీకొట్టించుకోవద్దు, చాలా దుర్మార్గమైన పని. మమ్మల్ని మీరు టూరిజం అవసరం లేదు మాకు, గిరిజన ప్రాంతంలో టూరిజం మాకు అభివృద్ధితో సాధ్యం కాదు. మా గిరిజన హక్కుల చట్టాలే ముఖ్యం. మాకు రాజకీయ పార్టీలతో కూడా సంబంధం లేదు. మేము రాజకీయం లేకపోయినా పర్వాలేదు, కానీ మాకు ఒకటి బై డెబ్బై చట్టము గిరిజనుల కవచము లాంటిది. మా గిరిజన కవచాన్ని మీరు తొలగిస్తామంటే చూస్తూ ఎవరు ఊరుకోము. ఇక మీదటనైనా కూటమి గిరిజన నాయకులు కళ్ళు తెరవండి, దీనిపైన తక్షణమే స్పందించాలని ఈరోజు మీడియా ముఖంగా అరకు కాంగ్రెస్ కమిటీ మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.